పిఠాపురం వర్మ భవిష్యత్తు ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేతిలో ఉంది. వాస్తవంగా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఎన్నికల్లో పోటీ భవిష్యత్తు ఆ రోజున వర్మ చేతిలో వచ్చింది. ఎందుకంటే తనే స్వయంగా వెళ్ళి పవన్ కళ్యాణ్ ఆయన్ని ఒప్పించడం, వర్మ చివరికి ఒప్పుకుని, అప్పట్లో ముందైతే కొన్ని కామెంట్స్ చేసినా ఫైనల్గా ఒప్పుకుని అక్కడ స్వయంగా తనే తిరిగి పవన్ కళ్యాణ్ విజయంలో కీలక పాత్ర పోషించారు. అయితే అక్కడ జనసేన అభిమానులు అయితే మాత్రం వర్మ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటు లోకేష్ తొంభై వేల మెజార్టీతో గెలిస్తే ఈ వర్మ సరిగ్గా ఇంపాక్ట్ చూపించలేదు కాబట్టినే పవన్ కళ్యాణ్ నలభై ఐదు వేలు ఆ రేంజ్లోకి వచ్చేశారు అనేసి వాళ్ళ కోపం. దాంతోపాటు ఆ తర్వాత కూడా ప్రతిదీ కూడా నెగిటివ్గానే చూస్తున్నారు వర్మ విషయం. అయితే వర్మకి ఆ రోజున చంద్రబాబు గారు మంచి ఆఫర్ ఇస్తానన్నారు. ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వాలన్నా, ఇప్పుడు వచ్చింది కాబట్టి ఛాన్స్, ఎమ్మెల్సీ ఇవ్వాలన్నా లేదా మంత్రి పదవి ఇవ్వాలన్నా, ఈ రెండు కూడా పవన్ కళ్యాణ్ చేతులు. మంత్రి పదవి ఇవ్వకపోవచ్చు జనసేన.